తెలంగాణలో రాజకీయ రచ్చ ఓ రేంజ్కి వెళ్ళిందని చెప్పొచ్చు. ఎందుకంటే మనందరికి కూడా తెలుసు, నాగ చైతన్య సమంత విడిపోయారు. సో విడిపోవడానికి రీజన్స్ అనేవి పెద్దగా ఇప్పటికీ తెలియకపోయినప్పటికీ కూడా కొంతమంది అనుకునేది ఏంటంటే, అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఏదైతే టీఆర్ఎస్ పార్టీ ఉందో కేటీఆర్ సమక్షంలో ఫోన్ కాల్స్ వాటిని వినడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా దీని కారణం చేతే సమంత నాగ చైతన్య విడిపోయారని చెప్పేసి అప్పటి నుంచి వాళ్ళ మీద ఎలిగేషన్స్ అయితే వస్తున్నాయి కేటీఆర్ గారి మీద. ఇలాంటి నేపథ్యంలో ఈరోజు ఒక అంశం అయితే చాలా భయంకరంగా బయటకు వచ్చింది. దీని మీద నాగార్జున గారు కూడా నాగార్జున గారు కూడా రియాక్ట్ అయినమాట. సో విషయాల్లోకి వెళ్తే కనుక టాలీవుడ్ హీరోయిన్లు ముఖ్యంగా నాగ చైతన్య సమంత విడాకులకు సంబంధించి మంత్రి కొండా సురేఖ చేసిన ఇప్పుడు వ్యాఖ్యలు ఏవైతున్నాయో అవి కలకలం రేపుతున్నాయని చెప్పొచ్చు. దీనిపై సినీ ప్రముఖులు కూడా స్పందిస్తున్నారు. ప్రకాష్ రాజు కొండా సురేఖ వ్యాఖ్యలు వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. అదేవిధంగా అక్కినేని నాగార్జున కూడా ఈమె వ్యాఖ్యలపై స్పందించడం జరిగింది. సోషల్ మీడియా వేదికగా గౌరవనీయ మంత్రివర్యులు కొండా సురేఖ గారి వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. రాజకీయాలకు దూరంగా ఉండే సినీ ప్రముఖుల జీవితాల్ని మీ ప్రత్యర్థుల్ని విమర్శించేందుకు వాడుకోకండి. దయచేసి సాటి మనుషుల వ్యక్తిగత విషయాలు గౌరవించండి. బాధ్యత కలిగిన పదవిలో ఉన్న మహిళగా మీరు చేసినటువంటి వ్యాఖ్యలు, మా కుటుంబం పట్ల మీరు చేసినటువంటి ఆరోపణలు పూర్తిగా అసంబద్ధం, అస అబద్ధత కాబట్టి తక్షణమే మీ వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతున్నానని చెప్పేసి నాగార్జున అయితే ట్వీట్ చేయడం అయితే జరిగింది. అదేవిధంగా ప్రకాష్ రాజ్ కూడా కొండా సురేఖ వ్యాఖ్యలపై ఖండించడం జరిగింది. సోషల్ మీడియా వేదికగా స్పందించినటువంటి ఈయన, ఏంటి ఈ సిగ్గులేని రాజకీయాల్లో సినిమాలో నటించే ఆడవాళ్ళంటే ఇంత చిన్న చూప, జస్ట్ ఆస్కింగ్ అంటే ఏదో కామెంట్ చేయడం అయితే జరిగిందనమాట. అదో తెలదక్క కామెంట్, ఏం అర్థం కాదనమాట. మొత్తానికైతే కొండా సురేఖ అని మాట్లాడిందంటే కేవలం కేటీఆర్ కారణంగానే నాగ చైతన్య అదేవిధంగా సమంత విడిపోయినారని, అదేవిధంగా ఇంకా చాలా పౌడర్లు అది ఇది అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. చాలామందిని హింసలు పెట్టారన్నట్టుగా కొండా సురేఖ గారు మాట్లాడేది జరిగిందనమాట. మొత్తానికైతే దీనికి సంబంధించి నాగార్జున రియాక్ట్ అయినాడు. సో కేటీఆర్కి దీనికి సంబంధం లేనట్లుగా మీ రాజకీయాల కోసం మా కుటుంబాన్ని రోడ్డుకు లాగొద్దు అనేది నాగార్జున చెప్తున్న మాట. మరి కొండా సురేఖ గారు ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి.